గురువు సర్వజ్ఞుడు కనుక శిష్యుని లోపాలను, దోషాలను, బలహీనతలను సైతం వాడుకొని శిష్యునికి కావలసినటువంటి సహాయాన్ని ఇవ్వగలడు. ఈ విషయాన్ని తెలియచెప్పే ఒక చక్కని కథ బాబా సాహిత్యంలో ఉంది. ఒక వ్యక్తి అడవిలో నివసిస్తూ దారి దోపిడీ చేస్తూ హత్యలు చేస్తూ జీవిస్తూ ఉండేవాడు. సుమారు 99 హత్యలు చేశాడు. 99వ హత్య చేసిన తర్వాత తన జీవితం మీద అతనికి వెగటు పుట్టింది. ఏంటిలా హింసించి అందరినీ సంహరించడమేనా జీవితం అంటే అని. సరే, తనకు ఎవరైనా సహాయం చేస్తారేమో అని వెతకడం మొదలుపెట్టాడు. సత్యానుభవం కలిగిన ఒక గురువు అతనికి తారసపడ్డాడు. ఆ గురువుని ఆశ్రయించగా గురువు అడిగాడు, నాయనా నీ బ్యాక్గ్రౌండ్ ఏమిటి అని అడిగాడు. 99 హత్యలు చేశాను, ఇదే నా బ్యాక్గ్రౌండ్ అన్నాడు. ఏం పర్వాలేదులే, నేను చెప్పినట్టు చెయ్యి అన్నాడు గురువు. అప్పుడు గురువు చెప్పాడు, ఒక కాలి బాట ఉంది, ఆ బాటలో మార్గ మధ్యంలో కూర్చో, నీవు ఏమైనా సరే పక్కకు జరగకు, ఇది నా ఆదేశంగా స్వీకరించి నా నామాన్ని చేస్తూ ఉండు అన్నాడు. సరే, అంకిత భావంతో ఆ వ్యక్తి గురువు చెప్పినట్టే ఆ బాటకు అడ్డంగా కూర్చుని ఉన్నాడు. ఈలోగా ఆ దేశ రాజు ఒక రాజభటునికి ఒక సందేశం ఇచ్చి, ఆ రాజభటుడు తన రాజు నుంచి ప్రక్క దేశం రాజుకి ఒక వర్తమానం తీసుకువెళుతూ ఉన్నాడు, ఒక 100 మంది అమాయకులను చంపివేయమని. అతడు పొగరుబోతు గుర్రం మీద వస్తూ ఉన్నాడు వేగంగా. ఈ వ్యక్తి ఆ బాటకు అడ్డుగా కూర్చుని ఉన్నాడు. నిజంగా పక్క నుంచి వెళ్ళిపోవచ్చు, అయినప్పటికీ అతడు పొగరుబోతు కాబట్టి వెంటనే అక్కడ ఆగి పక్కకు తప్పుకో అన్నాడు. లేదు, నేను కదలడానికి కుదరదు, నా గురువాజ్ఞ ప్రకారం నేను ఇక్కడే కూర్చోవాలి అన్నాడు. ఆ భటుడు కొరడా తీసి ఒక్కటి తగిలించాడు ఆ వ్యక్తికి. అతడు నేర ప్రవృత్తి ముందు నుంచి కలవాడు కాబట్టి వెంటనే మొలలోంచి కత్తి తీసి ఆ భటుణ్ణి పొడిచి చంపేశాడు. వెంటనే అతనికి భగవద్ అనుభవం సిద్ధించింది. అదెలాగూ? బాబా చెప్పిన ప్రకారము ఒక వ్యక్తికి భగవద్ అనుభవం కావాలి అంటే మంచి సంస్కారములు, చెడు సంస్కారములు ఖచ్చితంగా సరిపోవాలి. అప్పుడు సంస్కారముల నిల్వ 0 అవుతుంది అని చెప్పారు బాబా. ఈ వ్యక్తి 99 హత్యలు చేసి 99 నెగిటివ్ సంస్కారాలు కూడబెట్టుకున్నాడు. ఆ భటుడు ప్రక్క దేశం రాజుకు ఒక వర్తమానం పట్టుకెళ్తూ ఉన్నాడు. ఈ భటుణ్ణి చంపడం ద్వారా ఈ నేరస్తుడైన వ్యక్తి
100 మంది జీవితాలను కాపాడాడు.
కనుక సో 100 మంది వ్యక్తులను చంపమని కబురు పంపించాడు. సో ఆ 100 బ్యాలెన్స్ అయిపోయింది. ఎందుకని ఇతను చేసిన 99 హత్యలు, ఇది 100వ హత్య. సో అక్కడ 100 మందిని కాపాడాడు, ఇక్కడ 100 మందిని సంహరించాడు. ఆ విధంగా అతనికి భగవద్ అనుభవం సిద్ధించింది. అంటే గురువుకి సర్వము తెలుసును. ఆ వ్యక్తి ఆ వర్తమానంతో వస్తాడని, ఈ వ్యక్తి మార్గ మధ్యలో కూర్చుంటే కోపం వచ్చి కొడతాడని, ఇతను తిరిగి చంపుతాడని, ఆ రకంగా సంస్కారములు సమానం అవుతాయని అతను ముందుగానే ఊహించగలిగాడు. అవతార్ మెహెర్ బాబాకి జై.